Hi everyone, welcome to Krishna's World. ఈరోజు రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్ షీర్ కుర్మాని ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దానిలోనికి కొన్ని జీడిపప్పులను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదే దానిలోనికి కొన్ని బాదం పప్పులను కూడా తీసుకుని వీటి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక ప్లేట్లోనికి సేవ్యాన్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. ఇది మార్కెట్లో దొరుకుతుంది, ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరికిస్తుంది. ఇంకా రంజాన్ మాసంలో అయితే ఇంకా చాలా ఈజీగా దొరుకుతుంది. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నెను పెట్టుకుని దానిలోనికి 2 స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత దానిలోనికి కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని, బాదం పప్పుల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలోనికి కొన్ని చిరోంజీ సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ చిరోంజీ సీడ్స్ షీర్ కుర్మాలో తప్పకుండా వేసుకోవాలి. తర్వాత దీనిలోనికి కొన్ని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే గిన్నెలోనికి సేవ్యాన్ని కూడా యాడ్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అస్సలు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సేవ్యాన్ అనేది చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ఈజీగా మాడిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే గిన్నెలోనికి హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని పాలు పొంగొచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ షీర్ కుర్మాని చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా పాలు పొంగొస్తున్నప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక 5 to 6 minutes పాటు బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరిగిన తర్వాత దీనిలోనికి ఫ్రై చేసి పెట్టుకున్న సేవ్యాన్ని యాడ్ చేసుకోవాలి. సేవ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత 3 to 4 minutes ఉడకనివ్వాలి. కొంచెం సేవ్యానంతా మెత్తగా అయిన తర్వాత దీనిలోనికి కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. కండెన్స్డ్ మిల్క్ లేకపోతే షుగర్ని కూడా యాడ్ చేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ కండెన్స్డ్ మిల్క్ వేసుకోవడం వల్ల టెక్స్చర్ అనేది చాలా స్మూత్గా, క్రీమీగా వస్తుంది. ఇది స్వీట్గా ఉంటుంది కాబట్టి షుగర్ ఏం యాడ్ చేసుకోని అవసరం లేదు. నేను ఇక్కడ 200 గ్రామ్స్ కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకున్నాను.
దీన్నంతా బాగా మిక్స్ చేసుకుని దీనిలోనికి కొంచెం ఇలాచీ పౌడర్, హాఫ్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sheer khurma రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం కృష్ణాస్ వరల్డ్ని ఫాలో అవ్వండి. Thank you for watching.